ఈరోజు యూరప్లోని దాదాపు అన్ని దేశాలు ఒకే వ్యవస్థగా, యూరోపియన్ యూనియన్గా కలిసిపోయాయి. ఇది అత్యంత సహకారం, సహనశీలత మరియు సమస్త ప్రజల మేలు కోసం చేసే ప్రయత్నానికి ఒక ప్రత్యేకమైన ఉదాహరణగా భావించబడుతుంది. ఈ స్థాయికి యూరోపియన్లు ఎన్నో సంవత్సరాలుగా ఘర్షణలు, యుద్ధాలు, సంక్షోభాలు, కరకత్తాలు ఎదుర్కొంటూ వచ్చారు. చివరికి ఒకే అభిప్రాయానికి వచ్చారు. అలా యూరోపియన్ యూనియన్ ఏర్పడింది. నిజానికి ఆధునిక యూరోపియన్ యూనియన్లో కొత్తదేమీ లేదు. 19వ శతాబ్దం చివర్లో కూడా యూరప్ ఒకే ప్రాంతంగా ఉండేది. అసలు చెప్పాలంటే అది కూడా యూరోపియన్ యూనియన్ లాంటిదే. నమ్మడం లేదు కదా? అయితే చరిత్రలోని వాస్తవాలను చూద్దాం. 20వ శతాబ్దం ప్రారంభాన్ని తీసుకుందాం, ముఖ్యంగా 1910 సంవత్సరాన్ని. యూరప్ మ్యాప్పై అనేక దేశాలు కనిపిస్తాయి, కానీ ఎక్కువ జాతీయ దేశాలు ఒకే వంశానికి చెందిన చక్రవర్తులు, రాజులు పాలిస్తున్నారు. 20వ శతాబ్దం ప్రారంభంలో యూరప్లోని అన్ని రాజులు బంధువులే. అందరూ కేవలం బంధువులే కాదు, వాళ్ళందరూ జర్మన్లు. రష్యా చక్రవర్తి నికోలాయ్ రెండవుడు పూర్తిగా జర్మన్ వంశస్థుడు. వారి పూర్వీకుల్లో ఎవ్వరూ రష్యన్లు కాదు. అన్ని తరాలుగా జర్మన్లే. బ్రిటన్ రాజు ఎడ్వర్డ్ ఏడవుడు సాక్సన్ కోబర్గోథా వంశానికి చెందిన జర్మన్. వారిలో ఒక్క చుక్క బ్రిటిష్ రక్తం కూడా లేదు. బల్గేరియా చక్రవర్తి ఫెర్డినాండ్ మొదటివాడు, ఆయన తండ్రి కూడా సాక్సన్ కోబర్గోథా వంశానికి చెందిన జర్మన్, తల్లి బోర్బన్ వంశానికి చెందినవారు. బల్గేరియా చక్రవర్తి ఫెర్డినాండ్ బ్రిటన్ రాజుకు మూడో తరం బంధువు. స్పెయిన్ రాజు అల్ఫోన్సో 13వడు, ఆయన తల్లి ఆస్ట్రియన్ జర్మన్ హాబ్స్బర్గ్ వంశానికి చెందినవారు. ఇటలీ రాజు విక్టర్ ఎమ్మానియేల్ మూడవుడు, ఆయన బామ్మల్లో ఒకరు ఆస్ట్రియన్, మరొకరు సాక్సన్. ఆస్ట్రియన్లు కూడా జర్మన్లే. విక్టర్ ఎమ్మానియేల్ హాబ్స్బర్గ్ మరియు బర్బన్ వంశాలకు చెందినవాడు. ఇవి పరస్పరం బంధుత్వం కలిగి ఉన్నాయి. పోర్చుగల్ రాజు మానియేల్ రెండవవాడు కూడా ఆస్ట్రియన్ హాబ్స్బర్గ్ వంశానికి చెందినవాడు, బర్బన్ వంశంతో కలిసినవాడు. స్వీడన్ రాజు గుస్తావ్ ఐదవవాడు, అతని తల్లి జర్మనీలోని విస్బాడెన్ నుండి, అతని అమ్మమ్మ జర్మనీలోని స్టుట్గార్ట్ నుండి. నెదర్లాండ్స్ రాణి విల్హెల్మినా, ఆమె ఒక అమ్మమ్మ రష్యా నుండి వచ్చిన స్వచ్ఛమైన జర్మన్ మహిళ, రెండవ అమ్మమ్మ జర్మనీలోని విస్బాడెన్ నుండి. స్వీడన్ రాజు గుస్తావ్ ఐదవవాడు రాణి విల్హెల్మినాకు మేనమామ. బెల్జియం రాజు ఆల్బర్ట్ మొదటివాడు, అతని తల్లి జర్మన్ హోహెన్జోలెన్ వంశానికి చెందినవారు, జిగ్మారెన్ అనే పట్టణంలో జన్మించారు. ఇది నేటి జర్మనీలోని బాడెన్ వ్యూర్టెంబెర్గ్ ప్రాంతం.
రొమేనియా రాజు కారోల్ మొదటివాడు రొమేనియన్ సింహాసనంపై కిరీటం ధరించిన తర్వాత అతనికి పేరు వచ్చింది. అందులో ప్రత్యేకతేమీ లేదు. కారోల్. అతను హోహెన్జోలెన్ వంశానికి చెందిన జర్మన్, బెల్జియం జర్మన్ రాజుకు మామ. గ్రీస్ రాజు జార్జ్ మొదటివాడు, డెన్మార్క్ జర్మన్ రాజకుమారుడు, రష్యా జర్మన్ చక్రవర్తికి మనవడు. అసలు అతనికి గ్రీకులతో ఎలాంటి బంధం లేదు. ప్రసిద్ధ ఫోటో ఇది 1910వ సంవత్సరంలో తీసినది. బ్రిటన్ రాజు ఎడ్వర్డ్ ఏడవ వారి అంత్యక్రియలకు అతని బంధువులు, నేను పైగా చెప్పిన 9 మంది యూరోపియన్ రాజులు వచ్చారు. వాళ్ళందరూ జర్మన్లు, వాళ్ళందరూ బంధువులే. మొత్తానికి 20వ శతాబ్దం ప్రారంభంలో యూరోప్ మొత్తం ప్లస్ రష్యా ఇవన్నీ జర్మన్ వంశపు అధీనంలో ఉన్న ఒకే ఒక వ్యవస్థ. ప్రస్తుతం గొప్ప విజయాలుగా చెప్పుకునే ప్రతిదీ గతంలోనే సృష్టించబడింది. అది కూడా అనేకసార్లు జరిగింది. అసలు ఏదీ కొత్తగా జరగడం లేదు. జర్మన్ పాలకులు యూరోపును ఒకే సంఘంగా కలిపారు ఇప్పటికే 18వ శతాబ్దంలోనే. తర్వాత అది మొదటి ప్రపంచ యుద్ధంలో విరిగిపోయింది. మళ్ళీ జర్మన్లు కొత్త యూరోపియన్ యూనియన్ను సృష్టించారు. ఇది 21వ శతాబ్దంలో ఏర్పడిన ఆధునిక యూరోపియన్ యూనియన్ కాదు. 20వ శతాబ్దం మధ్యలో కూడా ఒకటి ఉండేది. ఏది అనుకుంటున్నారా? దాని గురించి మనం తర్వాత మాట్లాడుకుందాం.